పరమ పవిత్రమైనటువంటి bhadrachalam దివ్యక్షేత్రంలో sri nrusimha seva vaahini వారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు దాకా మహాలయ పితృపక్షాలు, పితృదేవత ప్రీతికరమైనటువంటిది మహాలయం. ఈ మహాలయ పక్షాల్లో ఎవరైతే గతించినటువంటి మన పితరులకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయో, తద్వారా మనకు భగవద్ అనుగ్రహంతో పాటు పితృదేవత అనుగ్రహం కలిగి మన కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది అని చెప్తారు. అలాంటి కార్యక్రమాన్ని గత ఎనిమిది సంవత్సరాల నుంచి అత్యంత భక్తి శ్రద్ధలతోటి పరమ పవిత్రమైనటువంటి bhadrachalam దివ్యక్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది. మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమం, అన్నప్రసాద వితరణ, తదనంతరం సాయంత్రం శ్రీమద్భాగవత పారాయణం, వేద పారాయణాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. పరమ పవిత్రమైనటువంటిది bhadrachalam దివ్యక్షేత్రము, దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో sri nrusimha seva vaahini వారి ఆధ్వర్యంలో మీరు కూడా మీ గతించినటువంటి పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే క్రింద నంబర్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.